హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కమెంట్లో చెప్పండి. అలాగే ఈరోజు నేను ఒక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నా. లాస్ట్ నేను వినాయక చవితి అలాగే లడ్డు వేలంపాట వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేకపోయా. ఎందుకు అంటే నెట్ ఇష్యూ అనమాట. వైఫై కనెక్షన్ లేకపోవడం వల్ల ఇంకా ఏవేవో సమ్ రీజన్స్, ఇంకా అందుకని వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోయాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఇవాళ కౌశిక్ బర్త్డేది, అలాగే ఇది గ్రహణం నెక్స్ట్ డే క్లీనింగ్స్ అనమాట. పైనుంచి మొత్తం క్లీన్ చేస్తూ వచ్చామన్నమాట. ఆ రోజు మార్నింగ్ ఇంట్లో క్లీనింగ్స్, పైనుంచి అలాగే పూజ మందిరము, ఇంకా చాలా పనులే ఉంటాయి కదా. అందులోనూ స్వామివారి లడ్డు కూడా పాటపడం కదా, ఇంకా అదొకటి అందరికీ పంచాలి, బోల్డన్ని పనులు ఉంటున్నాయి. ఇంకా గ్రహణం తర్వాత అంటే తెలుసు కదా, ఇంట్లో అంతా క్లీనింగ్స్ చేసుకొని ఆ ముందు రోజు గరిక అది వేసి పెట్టుకుంటాము అన్నింట్లో, అవన్నీ క్లియర్ చేసేసి మళ్ళీ శుద్ధి చేసుకొని పూజ మందిరం పూజ అలాగే వంటగది అంతా క్లీన్ చేసి వంటలు అనేవి చేస్తాము. ఇవాళకంతా ఇంకా క్లీనింగ్స్ వీటితోనే సరిపోయింది, గుమ్మాలు పూజించడానికి అవ్వలేదు అని ఇక్కడైతే ఒక ముగ్గు వేసుకుంటున్నాను. సింపుల్ అనమాట. ఎవరైనా మెలికల ముగ్గులు ఇప్పుడిప్పుడే వేయడం స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్నవి ఈజీగా ఉంటాయి. ఇక్కడ నేను 7 చుక్కలు 3 వరుసలు పెట్టి ఒక 2 వరుసలు అలాగా 3 చుక్కల్లాగా పెట్టుకున్నా. ఇంకా చూసారుగా ఎంత ఈజీగా ఉందో. అలా మెలికలు అందుకొని లోపల జస్ట్ అలా లైన్స్ అందుకున్నాను అంతే. ఆ చుక్కలు కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా చిన్న చిన్న తామరలు అందుకున్నా, దానివల్ల ఇంకా అందం వస్తుంది ముగ్గులకు. ఇంకా మన దగ్గర ఉంటే మంచిగా రంగులతో నింపుకుంటే ఇంకా అందంగా ఉంటుంది. ఇదొక ముగ్గుటి ఇవాళ వేసుకున్నాను. ఇంకా తర్వాత మందిరం క్లీనింగ్, దీపారాధన ఇదంతా నేను ఏం షూట్ చేయలేదండి. ఎందుకంటే నాకు దాదాపు చాలా టైమే పడుతుంది. ఇంకా అమ్మవారి కుండ ఇవన్నీ ఉంటాయి కాబట్టి. నాకు అమ్మవారి కుండ గురించి చాలా కామెంట్స్ వస్తున్నాయండి, ఆ బొట్లు అవి అన్నీ ఎలా కుడతారో చూపించండి క్లియర్గా అని చెప్పి. నేను మళ్ళీ మందిరం క్లీన్ చేసినప్పుడు మీకు తప్పకుండా మీతో షేర్ చేస్తాను. ఇంకా అలాగే ఇక్కడ ఏంటంటే లంచ్ టైం అనమాట. అంటే మేము బ్రేక్ఫాస్ట్ ఎవరేం కూడా చేయలేదు ఇవాళ, ఇంకా డైరెక్ట్ లంచ్ అని చెప్పేసి ఇక్కడ పనీర్ కూడా ఇంట్లో ఉండింది, ఇంకా అది కర్రీ చేసి బగారా రైస్ చేద్దాం అనుకుంటున్నా. పనీర్ అన్ని పీసెస్ కింద కట్ చేసి ఇంకొక బౌల్లో కొంచెం పసుపు, ఉప్పు, కారము, ధనియా పొడి, జీరా పౌడర్, అలాగే గరం మసాలా ఇవన్నీ వేసి ఒకసారి మంచిగా కలిపేసి స్పూన్తో ఇంకా తర్వాత ఇలాగ ముక్కలకు పట్టేస్తున్నా. మనం చేత్తో మెదిపితే ఏమవుతుందంటే అంత మెదిగిపోయినట్టుగా గజిబిజిగా అవుతాయి. అలా ముక్కలు అలాగే ఉండిపోవాలి కాబట్టి ఇంకా ఓన్లీ అలా ఎగరేసినట్టుగా పెట్టుకున్నాను అంతే. ఇంకా వాటిని అలా రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. పాన్ పెట్టేసాను, డైరెక్ట్ ఇలాగా కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా అవి వేయించి పక్కన తీసి పెట్టేస్తా. ఇక్కడ ఏంటంటే పక్కన బాస్మతి రైస్తో బగారా చేస్తున్నాను. ఆ నాన్ వెజ్ అది వండక చాలా డేస్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు సోమవారం లడ్డు ఇంట్లో ఉంది కాబట్టి కుదరదు కదా.
పన్నీర్ పీసెస్ అన్నీ తీసాను కదా, సేమ్ ఆయిల్లో ఆనియన్, టమాటా నాకు గ్రేవీకి ఎంత కావాలో అంత వేసాను అనమాట. ఇంకా అవన్నీ అలాగా వేయించేసి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టేస్తున్నాను. నేను కర్రీ వచ్చేసి ఒక హాఫ్ కేజీ పన్నీర్ తీసుకున్నాను. అంటే 2 టైమ్స్కి సరిపడా, అంటే లంచ్కి అలాగే డిన్నర్కి సరిపడా చేసేస్తున్నాను. బయటికి వెళ్ళేది ఉంది, ఇంకా నైట్ వచ్చి వంట చేసుకోవడానికి కుదరదని అలా చేశాను అనమాట. అలా మిక్సీ పట్టి పెట్టుకున్నాను పక్కన. అదే మళ్ళీ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి ఒక 2-3 లవంగా, ఇలాచి, కొంచెం అల్లం పేస్ట్. ఈ పేస్ట్ ఏంటంటే మనకు కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అలా కలిపేసుకొని అందులోనే కొంచెం పసుపు వేసి కలిపాను. గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీ మొత్తం ఇందులో యాడ్ చేశాను. గ్రేవీ ఏంటంటే నేను మరీ మెత్తగా గంధంలాగా చేయలేదు, కొంచెం కచ్చపచ్చగానే రుబ్బుకున్నాను. అలా అయితేనే కొంచెం బాగుంటుంది కదా. మళ్ళీ మొత్తం గంధంలా చేసేది ఎలా అయితే బాగుంటుందంటే చపాతీ కానీ పూరికి కానీ బాగుంటుంది, కానీ రైస్కి సెట్ అవ్వదని చెప్పి అలా చేశా. ఇంకా అది కాస్త మగ్గిన తర్వాత కొంచెం ధనియా పౌడరు, ఉప్పు, కారము వేసుకున్నాను. ఇదంతా కలిపేసుకుని ఆల్రెడీ ముక్కలకు కొంచెం పట్టించాం కాబట్టి కాస్త తక్కువే వేసుకున్నాను. మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇందులో కలిపి ఇంకా అంతా దగ్గరికి అయిన తర్వాత లాస్ట్లో పన్నీర్ వేసి, ఇంకా నేను పన్నీర్ వేసిన తర్వాత స్టవ్ అనేది ఆన్లో ఉంచను, ఇంకా ఆఫ్ చేసేస్తాను అనమాట. ఆల్రెడీ పన్నీర్ అంతా మంచిగా మనం రోస్ట్ చేసాం కాబట్టి ఇంకెక్కువగా ఉడికిస్తే ఏమవుతుందంటే మనకు రబ్బర్ సాగినట్టుగా ఒక మాదిరిగా అవుతుంది, అంత టేస్టీగా ఉండదు. ఇంకా ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర వేసి బంద్ చేసేసాను అనమాట స్టవ్ అనేది. ఇంకా బగారా రైస్ కూడా అయిపోయింది. ఇది మీరు చాలాసార్లు చూస్తుంటారు. ఇవాళ బాస్మతి రైస్తో కొంచెం పిల్లలకి ఇష్టంగా తింటారని చెప్పి ఇలా చేశాను. ఇదన్నమాట ఇవాళ మా లంచ్. ఈ పిచ్చుక గూడు గురించి చాలా కమెంట్స్ వస్తున్నాయండి. లింక్ వీలైతే నేను ఈ వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా వస్తున్నాయి అన్నమాట బర్డ్స్ అనేవి. అందులో కొంచెం ఏవైనా పప్పు కానీ లేదంటే ఎక్కువైతే నేను జొన్నలు వేస్తున్నాను, బాగా వస్తున్నాయి. ఈ గూడులో మళ్ళీ ఒక గూడు కట్టేసి అందులో కూడా పిల్లల్ని పెట్టాయన్నమాట. మంచిగా శబ్దాలు అవి భలే అనిపిస్తాయి. ఇంకా చెప్పాను కదా సోమవారం లడ్డు ఆల్రెడీ నేను మార్నింగ్ పూజ చేసి పక్కన పెట్టాను అనమాట. ఇంకా ఇదేంటంటే మనకు చాలా డేస్ ఇలాగా క్లోజ్డ్గా ప్యాకింగ్లో ఉంది కదా, ఇన్నాళ్ళు సోమవారం చేతిలో ఉండింది. ఇంకా పైనుంచి కొంచెంగా అదై ఉంటే తీసేసి మొత్తం కూడా ఒక పెద్ద గిన్నెలో వేసేసి బేసిన్లో దీన్ని ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయాలన్నమాట. నెయ్యి అయితే అసలు ఎలాగుందంటే పైన అలా డ్రైగా ఉంది కానీ లోపల మాత్రం బోల్డ్ అంత నెయ్యి వేసి చేశారు. దాదాపు ఇది 6 kg ఏబో ఉందనుకుంటాను. ప్యాకెట్స్ అన్నీ ఇలా ప్యాక్ చేశారనమాట పిల్లలు. ఇవన్నీ కూడా తెప్పించి బయట నుంచి పిల్లల చేత చేపించా. నేను ఇంకా ఇంట్లో పనులు వాటిని చూసుకున్నాను, వాళ్ళకి చాలా హెల్ప్ చేశారనమాట. ఇంక ఇవన్నీ చేసేసి కొంచెం వాళ్ళ నాన్న పెద్దోడు వెళ్ళి ఇచ్చేసి వచ్చారు. ఇంకా తర్వాత ఇప్పుడు మేము చిన్నోడిది బర్త్డే ఉంది. ఈ సెప్టెంబర్ మంత్ అంటేనే మాకు ఇంకా అన్ని బర్త్డేసే ఉంటాయి. ఫస్ట్ చిన్నోడిది సెప్టెంబర్ 11th వస్తుంది. ఆ తర్వాత నాది, తర్వాత పెద్ద అబ్బాయిది, ఇలా కంటిన్యూగా ఉంటాయన్నమాట. అందుకని సరే అందరం ఇంకా షాపింగ్కి వెళ్దామని చెప్పేసి ఈవినింగ్ అలా బయటకు వెళ్తున్నాము. సరే వంట పని కూడా ఏం లేదు, ఇంకా ఆల్రెడీ మధ్యాహ్నమే అందరికీ చేసేసాను కాబట్టి ఇంకా అదే ఇవాళకి ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంక ఇప్పుడు దగ్గర పట్ల ఏది దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళిపోదాము, దూరం అయితే వద్దు, ఓపికలు లేవు అని అనిపించింది. సరే అని చెప్పేసి పనామా దగ్గర మ్యాక్స్కి వచ్చామన్నమాట. నేను కూడా ఒకేసారి ఏమైనా తీసుకుందాం అనుకున్నా. మా వారు ఏమన్నారంటే మంచి శారీ తీసుకోమన్నారు. ఈ మధ్య కాలంలో తీసుకున్న శారీస్కి అసలు వేటికి బ్లౌజెస్ కానీ ఏం తీయలేదు, ఇంకా అవే కట్టట్లేను కదా అని చెప్పేసి సరే ఇవాళకి డ్రెస్సెస్ తీసుకుందాం అనుకున్నా. ఇంకా అలాగే పిల్లలకు, మా వారికి అందరం ఒకేసారి షాపింగ్ అనమాట. ఈ సెప్టెంబర్లో వచ్చే వినాయక చవితి ఫెస్టివల్స్ కానీ ఇలా బర్త్డేస్ కానీ బోల్డ్ అన్ని ఖర్చులు ఉంటాయి ఈ మంత్లో. సరే అలా షాపింగ్ చేసి ఇంటికి వచ్చే వరకు ఇదిగోండి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎంత పెద్ద వర్షాలంటే దాదాపు ఒక 2-3 డేస్ కంటిన్యూస్గా పడతానే ఉన్నాయి. సో వెదర్ అయితే అలాగుండింది, బట్టలు ఆరట్లేవు. ఇంకా ఈ వర్షంలోనే ఇలాగే కౌశిక్ బర్త్డే కూడా సెలబ్రేట్ అనేది చేసామన్నమాట. బేసిక్గా ఏంటంటే ఎవ్రీ ఇయర్ బర్త్డేస్కి ఇంట్లో వంట చేసి, అంటే అదే ప్యాకింగ్ ఫుడ్ ప్యాక్ చేసేసి అందరికీ పంచడం నాకు అలవాటు. ఈసారికి అది కుదరలేదు, వెదర్ సహకరించలేదన్నమాట. మా హస్బెండ్కి అలాగే ఇయర్ ఎండింగ్ ఫైలింగ్స్ ఉండడము, అసలు బయటకు వెళ్ళడానికి అవ్వలేదు. ఆ ఒక్క షాపింగ్ కూడా ఎలాగంటే వితిన్ 1 అవర్లో అందరం అలా అలా తీసుకొని వచ్చేసాం అంతే, జస్ట్ కాంప్రమైజ్ అనమాట. ఇంకా నచ్చినా నచ్చకున్నా ఇంక ఇదే అన్నట్టుగా అలాగ గడిచిపోయింది. ఇంక ఈ వర్షాలకి ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా తెచ్చుకోవాలన్నా కూడా చాలా చిరాగ్గా ఒక మాదిరిగా అనిపించింది. ఇంకా అలాగని చెప్పేసి కౌశిక్ బర్త్డే రోజు ఫుడ్ కొంచెం బయట చేపించాము, క్యాటరింగ్ ఇచ్చామన్నమాట. కొంచెం తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, పిల్లల ఫ్రెండ్స్ అలా వచ్చారు. ఇంకా అలాగే గడిచిపోయింది ఆ డే మొత్తం కూడా. యాక్చువల్గా నేను కౌశిక్ బర్త్డే రోజు ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశా. సో అదే వాడు పుట్టినరోజు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి కౌశిక్ వేసిన ఒక డ్రాయింగ్తో సహా ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. అలాగే కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెట్టాను. నా బాబుకి ఎంత విషెస్ చెప్పారు అండ్ ఎంత హ్యాపీ అనిపించిందో. మీరు పెట్టిన ప్రతి కామెంట్ని చిన్నోడికి చూపించాను, చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు. అమ్మ అందరికీ నా తరఫున thank you చెప్పు అని ముందే చెప్పాడనమాట.
అలా సరదాగా అందరితో కలిసి కౌశిక్ బర్త్డేది మంచిగా సెలబ్రేట్ చేసున్నాము. మన వీడియోస్ రావడం లేట్ అవుతుందని చెప్పేసి అప్పుడప్పుడు అలా షార్ట్స్లో మీతో టచ్లో ఉంటున్నాను. సో ఏదైనా చెప్పాలనుకుంటే అక్కడ కూడా కామెంట్ చేస్తున్నారు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే బయట నుంచి క్యాటరింగ్ ఇచ్చామని చెప్పాను కదా. మిర్చిక సాలన్ ఒకటి, అలాగే రైతా, కొంచెం సలాడ్, ఇంకా అలాగే చికెన్ కర్రీ ఒకటి, చికెన్ బిర్యానీ ఒకటి చేయించాము. అన్నీ కూడా చాలా బాగున్నాయి. మన ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా వాళ్ళే చేస్తారు. సో అలా అలా చిన్నోడి బర్త్డే అయితే మంచిగా సెలబ్రేట్ చేసాము. ఇంకా అందరు కూడా మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చి వెళ్ళున్నారు వాడికి. ఇంక ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. ఇంకా నెక్స్ట్ అయితే మన వీడియోస్ కంటిన్యూగా వచ్చేస్తాయి ఇక నుండి. వీడియో నచ్చుంటే డెఫినెట్గా లైక్ ఇవ్వండి. ఏదైనా చెప్పాలనుకుంటే కమెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.